హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో నేను మార్నింగ్ తీశాను. టుడే నేను పెసరపప్పుతోని పప్పుచారు చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెసరపప్పు కాసేపు నానబెట్టుకొని ఉడికించుకున్నాను. నైంటీ పర్సెంట్ అది ఉడికిన తర్వాత అందులో పచ్చిమిర్చి, టమాటా వేస్తున్నాను. అలాగే ఇప్పుడు అందులో పప్పుకు సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. వేసాం కదా, ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు అందులో పప్పుకి సరిపడా కారం వేసుకొని ఒక్కసారిగా కలుపుకొని కొంచెం బాయిల్ అవ్వనిద్దాం. చూస్తున్నారుగా, మరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే ములంకాయలు కట్ చేసుకొని వేసుకుందాం. ములంకాయలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాం. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం మరిగాక అందులో పోపులు, ఉల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం టేస్టింగ్ సాల్టు, వెల్లుల్లిపాయ అన్నీ వేసుకొని పప్పుచారుకి పోపు పెట్టుకుందాం. ఈ పెసరపప్పుతో చేసే పప్పుచారు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతమందికి తెలుసు దీని గురించి కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ పప్పుని కొంచెం తీసుకొని పోపులో వేసుకొని కలుపుకుందాం. నెక్స్ట్ ఇది పోపు పప్పులో వేసేసుకోవడమే. ఈ పప్పుచారుతోనే చికెన్ ఫ్రై కానీ ఫిష్ ఫ్రై కానీ ఉంటే మరి ఇంకా చెప్పవసరం లేదు, చాలా బాగుంటుంది. ట్రై చేస్తారు కదూ. ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్.